సందర్భంగా BRS రజతోత్సవ సభను ఈ దేశ చరిత్రలోనే కని విని ఎరగని రీతిలో ఎండాకాలం ఎండను సైతం కూడా లెక్క చేయకుండా గ్రామ గ్రామాల నుండి స్వచ్ఛందంగా వాళ్ళ ఇంట్లో సద్దులు కట్టుకొని తీర్థయాత్రకు బయలుదేరిన విధంగా టెన్షన్గా ఎనిమిది గంటలకే అన్ని గ్రామాల నుండి పెద్ద ఎత్తున తరలి రావడం నా రాజకీయ అనుభవంలో నేను మొట్టమొదటిసారిగా చూసినటువంటి సమావేశంగా ఈ సందర్భంగా నేను గమనించినటువంటి అంశం. పది లక్షల మందితో కేసీఆర్ గారు సభ తలపెడితే దాన్ని డబల్ చేస్తూ దాదాపు ఇరవై లక్షల పైచిలుకు మంది సభా స్థలానికి చేరుకోవడం, మరొక రెండు నుంచి మూడు లక్షల మంది బయట రోడ్ల మీద వాహనాలు స్ట్రక్ అయ్యి ఎక్కడికక్కడ వాళ్ళు నిలిచిపోయినటువంటి పరిస్థితి మనం మొన్న గమనించినాం. అంత మీడియా కూడా గమనించింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేసి సాధించినటువంటి రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలనలో బంగారు తెలంగాణ దిశగా అన్ని రంగాల్లో సంక్షేమాన్ని అందించినటువంటి కేసీఆర్ గారి పాలన, మరి ప్రస్తుతం నడుస్తున్నటువంటి పదిహేను నెలల్లోనే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలను నయవంచన చేసినటువంటి విధానం, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు, ప్రజలను మోసం చేసిందని యావత్ మంది నమ్మడమే ఒక కసిగా తీసుకొని కేసీఆర్ గారు అధికారంలో లేకున్నా స్వచ్ఛందంగా బీఆర్ఎస్ తలపెట్టినటువంటి ఈ రజతోత్సవ సభను కసిగా.
రజతోత్సవ సభను విజయవంతం చేసినందుకు వనపర్తి జిల్లా బీఆర్ఎస్ శ్రేణులకు, మా నాయకులకు, కార్యకర్తలకు, మరి అట్లే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా. మరి రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పెట్టిన రజతోత్సవ సభ విజయవంతం కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అనే దానికి రెఫరెండం. వాస్తవంగా ఈ సభను నూటికి నూరు పాళ్ళు విజయవంతం చేయడంలో ప్రజల ప్రజల పాత్ర ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తప్పిదారి ఓటేస్తే ఇస్తానన్న హామీలను ఇవ్వకుండా మరి వచ్చే వాటిని కూడా ఆపేసి మరి రైతు బంధులాంటి మంచి మహత్తరమైనటువంటి పథకాన్ని కూడా బొందబెట్టి రైతాంగాన్ని మోసం చేసింది. ముఖ్యంగా రైతాంగం యాసంగిలో పండించినటువంటి వరి ధాన్యాన్ని ఇప్పటి వరకు కూడా ధాన్యం ఎండలేదని చెప్పి రైతులను ఎండలో నానాక ఇబ్బందులు పడుతున్నారు. ధాన్యం కొనుగోలు చేయలేక ప్రభుత్వం మరి ఆరలేదని చెప్పి, ఇందులో పొట్టుందని చెప్పి, మట్టి ఉందని చెప్పి ప్రజానీక రైతాంగాన్ని మొత్తం కూడా ఇబ్బందికి గురి చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. కనుక ఈ సభ విజయవంతమైన తర్వాత కాంగ్రెస్ మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రి కానీ మాట్లాడిన తీరును చూస్తే వాళ్ళ దివాలా కోరుతనానికి నిదర్శనంగా భావిస్తున్నాం. ఎందుకంటే యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా లక్షలాదిగా వరంగల్ చేరుకొని మరి అక్కడ విశ్వరూపాన్ని ప్రదర్శిస్తే మరి అజ్ఞానులు, మూర్ఖులైనటువంటి ముగ్గురు మంత్రులు సిల్లిగా మాట్లాడడం జరిగింది. అట్టర్ ఫ్లాప్ అంటాడు ఒకడు, అసలు ఆడ ఏ ఖాళీ కుర్చీలని ఒకడు.